Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను బొరుగులతో తాలింపు చేస్తున్నాను ఫ్రెండ్స్. బొరుగుల తాలింపు ఉగ్గాని అంటారు కదా, అవి చాలా సింపుల్గా పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే కనుక వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నారే కానీ లైక్ ఇవ్వటం లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీ లైక్ ఇచ్చే వల్ల మాకు కొంతమందికి యూజ్ అవుతుంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దామా. పచ్చిమిర్చి నా మూడు నాలుగు, ఒకరో కొబ్బరి, కొద్దిగా ఉప్పు వేసి అవి అనేది గ్రైండ్ చే మెత్తగా దంచుకోవాలి. పక్కన కరివేపాకు, మామూలు పప్పులు, ఆయిల్ తగినంత, అవి కావాల్సిన పదార్థాలు. కొన్ని ప బొరుగుల్లో వాటర్ వేసేసి బొరుగుల్లో అన్ని వాటర్ అనేది తీసేదంతవరకు గట్టిగా పిండేసి ఒక ఒక దాంట్లో ఒక నా గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. తర్వాత పెనం మీద ఆయిల్ బాండవిలో పెట్టేసి బాండవిలో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేస్తున్నాను నేను. ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేసిన తర్వాత హీట్ అవ్వాలి కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనము ఆనియన్ కట్ చేసిన ఆనియన్ వేస్తున్నాను నేను. చూడండి, ఆనియన్ వేసాను. ఆనియన్ తర్వాత ఆవాలు, కొన్ని ఆవాలు వేసాను, కొన్ని మినప్పప్పు, కొన్ని శనగపప్పు వేసాను, కొన్ని అవి రెండు ఇవి రెండు కొన్ని కొన్ని వేసాను. కొద్ది కాంట్రాక్ట్తో చేస్తున్నాను కాబట్టి కొద్దిగా వేసాను. అవి బాగా రెడ్ కలర్, అంత అంత రెడ్ రాకూడదు, అంత బ్లాక్లో రాకూడదు, మీడియం ఫ్లేమ్గా ఉండిన తర్వాత అట్నే కరివేపాకు ఒక కరివేపాకు వేస్తున్నాను నేను. అవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా నిదానంగా కలబెట్టుకోవాలి. ఫస్ట్ కలబెట్టుకుంటూ చిన్న మంట మీద ఉండాలి. అలా చేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది. ఓకేనా, చూడండి నేనైతే నిదానంగా కలబెడుతున్నాను. సన్న మంట మీద నిదానంగా కలబెడుతున్నాను కదా నేను. ఒకసారి మూత వేస్తాను. మళ్ళీ ఒకసారి ఆవిరికి అనేది వాటర్ అనేది రిలీజ్ రిలీజ్ అవుతుంది కాబట్టి తొందరగా పండు మెత్తబడుతుంది అనేది, ఉల్లిపాయ అనేది మెత్తబడుతుంది. ఉల్లిపాయ అంటే మా సైడు ఆంధ్ర సైడు ఎర్రగడ్డ అంటారు, అందుకని అలా చెప్తున్నాను. మళ్ళీ ఎర్రగడ్డ అంటే ఏందనుకున్నారేమో. ఓకేనా, అలాగ నిదానంగా ఒక్కొక్కటి కలబెట్టుకుంటూ నిదానంగా ఉండాలి. అలా కలబెట్టుకున్న తర్వాత రెడ్ కలర్లోకి రావాలి. అవి రెడ్ కలర్లోకి అనేది ఎర్రగడ్డ అనేది వచ్చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మూత వేసాను, మళ్ళీ తీస్తున్నాను, తీసి మళ్ళీ కలబెడుతున్నాను. ఒకసారి కలబెట్టిన తర్వాత మనం పచ్చిమిర్చి, కొబ్బరి, ఉప్పు తీసి పెట్టాం కదా, అవి అనేది అలా ఒక్క పచ్చగా దంచాను, అది వేస్తున్నాను నేను. నేను టమోటా అనేది ఇక్కడ యూజ్ చేయలేదు, చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు అది పచ్చగా లేని దానివల్ల అలా వచ్చింది, లేదంటే బాగా వస్తుంది. అలా కలబెట్టుకుంటూ పచ్చి దాంట్లోనే పచ్చిమిరపకాయ కదా, పచ్చి వాసన పోయేంత వరకు కొబ్బరి అందుకు ఒకరోజు స్మెల్ రాకున్నంతసేపు నిదానంగా కలబెట్టుకోండి. అలానే సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కలబెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఓకేనా, చూడండి, వీడియోలో సన్న మంట మీద కలబెడుతున్నాను కదా. తర్వాత నేను పప్పులు అనేది మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. పప్పులు కొని ఒక స్పూను ఒక కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. మిగతాది ఉంటే పప్పుల పొడిగా మనం యూజ్ చేసుకోవచ్చు. అవి కొని వేసి అవి కొని అలా కలబెడుతున్నాను. మళ్ళీ మాడుతుంది, తొందరగా ఆఫ్ చేయాలి గ్యాస్. గ్యాస్ కట్టేయండి ఫస్ట్. గ్యాస్ కట్టేసిన తర్వాత మనం బొరుగులు అనేది పిండి పెట్టుకున్నాం కదా, బొరుగులు వేసేద్దాం. బొరుగులు వేసి బాగా రెండు కలిసి మిక్స్ చేసుకుందాం. బాగా కలుపుకోవాలి. బొరుగులు దాంట్లోనే మసాలా అనేది బొరుగులు అనేది మసాలా అనేది కలబెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. లేదంటే ఏమైనా ఉప్పు తక్కువ అయిందేమో చూసుకొని కొద్దిగా సాల్ట్ కానీ అలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎలా ఉందో చూడండి, కలబెట్టిన తర్వాత ఎలా ఉందో చెప్పండి మీరే, ఓకేనా? అలా కలబెడుతూ నిదానంగా కలబెట్టేశాను. మా పాప అంతలోపు ఆకలి అవుతుంది మా నాకు పెట్టుమా బొరుగులు అన్నది. ఓకే అని చెప్పి మా పాపకు పెడుతున్నాను ఫస్ట్. మా పాపతోనే మీకు ఎలా ఉన్నది టేస్ట్ అనేది చూపిస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అందరికీ, బాయ్ బాయ్.